అందరికీ నమస్తే అండి. Pawan Kalyan గారు ఒక పెద్ద మాఫియాని కంట్రోల్ చేయ చేసే ప్రయత్నాన్ని మొదలుపెట్టారు. ఒక అవినీతిని ఆపడం తేలిక. ఆయన ఒక మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడైనా అవినీతిని జరుగుతుంటే దాన్ని ఆపడం తేలిక. ఆ అధికారి ద్వారానో లేదంటే ఆ ప్రజాప్రతినిధుల ద్వారానో దాన్ని కంట్రోల్ చేయొచ్చు. కానీ మాఫియాని ఆపడం కష్టం, మాఫియాని కంట్రోల్ చేయడం కష్టం. అవినీతి అనేది యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు ఉంటుంది. మాఫియా అనేది వేల కోట్లకు పడగలెత్తుతుంది. సో ఇప్పుడు కాకినాడలో జరుగుతున్నది అదే మాఫియా. ఇందాక మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పిన లెక్క, ఆయన ప్రెస్ మీట్లో ఆయన చెప్పిన లెక్కే అఫీషియల్గా ఇందాక నేను వినిపించాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. Pawan Kalyan గారు నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఎలా ఉంటే బెటర్ అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ముందు అసలు రేషన్ బియ్యం అవినీతి లెక్క ఏంటో చూద్దాం.
గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో మన రాష్ట్రంలో గంగారం పోర్టులో బియ్యం ఎగుమతి రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు. కృష్ణపట్నం అధునాతమైంది, చాలా పెద్ద పోర్టు, ఇక్కడ ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల పద్దెనిమిది. విశాఖపట్నం అన్నిటికన్నా పెద్ద పోర్టు, ముప్పై ఎనిమిది లక్షల రెండు వేల మెట్రిక్ టన్నులు. ఇప్పుడు కాకినాడకు వస్తే లెక్కలు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. కాకినాడ పోర్టులో వీళ్ళు దుర్మార్గంగా ఈ మూడు సంవత్సరాల నుంచి చేసింది కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నులు. దీని విలువ ఒక్క కాకినాడదే చెప్తున్నాను. కాకినాడలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు.
నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఒక్క కాకినాడ పోర్టులో గత మూడేళ్లలో రేషన్ బియ్యం అక్రమంగా తరలింది. దాని విలువ మంత్రి గారు అధికారికంగా చెప్పారు ఈ లెక్క. ఇదిగోండి చూశారు కదా, ఇది మొత్తం పోర్టుల వారీగా. సో ఇది మాఫియానా కాదా? మామూలు మాఫియా కాదు, చాలా పెద్ద మాఫియా. దీనిలోకి Pawan Kalyan గారు ఎంటర్ అయ్యారు. కంట్రోల్ చేయాలని డెడికేషన్తో, కృతనిశ్చయంతో ఎంటర్ అయ్యారు. ఎంత ఎంత స్పీడ్గా అంటే ఆయన వెళ్ళారు, ఆయనకు తెలుసు ఆ షిప్లోకి అనుమతించరని తెలుసు, అందుకని ఆయనే అక్కడ సెల్ఫీ తీసుకున్నారు. అక్కడ పరిస్థితిని అంతా మూడు వైపుల నుంచి కెమెరాల నుంచి షూట్ చేశారు. ఆయన కూడా తన మొబైల్ ఓపెన్ చేసి సెల్ఫీ తీసుకున్నారు. సెల్ఫీగా ఒక వీడియో రికార్డ్ చేసి పెట్టారు. ఎందుకంటే అక్కడ జరుగుతున్నది ఏంటో వీలైతే కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజేయాలి కాబట్టి. అక్కడ పైన ఒక పెద్ద షిప్ ఉంది, ఆ షిప్లో రేషన్ బియ్యం అక్రమంగా నిల్వలు ఉన్నాయి, దానిలోకి ఆయన నిలనివ్వట్లా.
ముందు అధికారులేమో దీని మీద పదివేల మంది బతుకుతున్నారు, మీరు రావద్దు అని చెప్తున్నారు. ఆ జిల్లా ఎస్పీ గారేమో సెలవు పెట్టారు. సో మరి ఇంత కరప్షన్ జరుగుతుంటే, ఇన్ని లక్షల టన్నులు తరలిపోతుంటే ఏం ఏం జరుగుతుంది? దీనికి ఆ జిల్లా అధికారుల సహకారం లేదా, రాష్ట్ర అధికారుల సహకారం లేదా, కేంద్ర పోర్టు అధికారుల సహకారం లేదంటారా? ఉంటుంది. అందరి సహకారము ఉంటేనే వేల కోట్ల సామ్రాజ్యం, అవినీతి సామ్రాజ్యం మహావృక్షమై కూర్చుంటుంది. సో దీన్ని కోకటి వేళ్లతో పెకలించడం చాలా కష్టం, చాలా కష్టం అంటే చాలా, చాలా అంటే చాలా. సో దీన్ని pawan kalyan గారు మొదలుపెట్టారు. రేషన్ అక్రమ బియ్యం మీద ఇంత చర్చ ఎప్పుడూ జరగల, రేషన్ బియ్యం అక్రమ తరలింపు మీద ఇంత చర్చ ఎప్పుడూ జరగల. మనం మనం కూడా ఇప్పటి వరకు ఎప్పుడైనా వీడియోలు చేసుకున్నామా? మీరు ఎప్పుడైనా దీని మీద స్టడీ చేశారా? నేను ఎప్పుడైనా దీని మీద స్టడీ చేశానా? ఎందుకు స్టడీ చేశాం? pawan kalyan గారు వెళ్ళారు, ఈ ఇష్యూని లేవనెత్తారు కాబట్టి స్టడీ చేస్తున్నాం. సో ఇది ఇంత పెద్ద విలువ, ఇంత పెద్ద మాఫియానా అని మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. సో దీన్ని కంట్రోల్ చేయాలంటే ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వాల చట్టాలు చేస్తే సరిపోవు. పోర్టులు కేంద్ర ప్రభుత్వ కంట్రోల్లో ఉంటాయి. ఈవెన్ అది ప్రైవేట్ పోర్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వ కంట్రోల్లో ఉంటుంది. గత ప్రభుత్వం ఏం చేసింది? కాకినాడ పోర్టులో నలభై ఒక్క శాతం వాటాని అరబిందో వాళ్ళకి ఇచ్చేశారు. అరబిందో వాళ్ళకి ఇచ్చేసి అక్కడ రేషన్ బియ్యం తరలింపు అంతా వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగింది. రేషన్ బియ్యం అక్రమ తరలింపు అంతా అరబిందో ఆధ్వర్యంలో జరిగింది. అరబిందో తెలుసుగా ఎవరిదో. సో అంటే రాష్ట్ర ప్రభుత్వం కన్ తలచుకుంటే కంట్రోల్ అయిపోద్ది. ఎంతవరకు? ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్. కానీ ఇది ఇంటర్నేషనల్ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆ ఇతర దేశాలకు కూడా వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి, పైగా వీళ్ళు కేంద్రం స్థాయిలో లాబీయింగ్ చేయగల సమర్థులు ఉన్నారు కాబట్టి, బీజేపీ పెద్ద పెద్దోళ్లకు సన్నిహితులైన నార్త్ ఇండియన్ బిజినెస్ మ్యాన్స్ కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి, ఈ అగర్వాళ్ళు లేదా వీళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళు అనుకుంటున్నారా? కాదు, నార్త్ ఇండియన్స్, గుజరాతీయన్స్, గుజరాత్ ముంబై వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. లోకల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు అండ్ గుజరాత్ ముంబై వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో వీళ్ళందరినీ అడ్డుకోవాలంటే pawan kalyan గారు ఎంత దూరం వెళ్ళాలి? చాలా దూరం వెళ్ళాలి. బీజేపీ స్థాయిలో, నరేంద్ర మోదీ గారి స్థాయిలో, ప్రధాన అండ్ అమిత్ షా గారి స్థాయిలో దీని గురించి ప్రస్తావించాలి. సో అక్కడ ప్రస్తావించిన ఏదైనా సరే పైసానే మాట్లాడుతుంది, ఏదైనా డబ్బులే మాట్లాడతాయి. సో అమిత్ షా గారైనా, నరేంద్ర మోదీ గారైనా, లేదా చంద్రబాబు గారైనా కంట్రోల్ చెయ్యాలి అంటే, pawan kalyan గారు ఆ స్థాయికి తీసుకువెళ్ళాలి అంటే pawan kalyan గారు నిజాయితీగా దీన్ని అడ్డుకోవాలని చూసినా వాళ్ళు పై స్థాయిలో మామూలు ఇచ్చి వదిలించేసుకుంటే, ఇప్పుడు మొన్న అదే జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో అప్పట్లోనే ఇరవై ఆరు వేల మెట్రిక్ టన్నుల బియ్యం అడ్డుకుంటే వాళ్ళు మన రాష్ట్రంలో ఒక బీజేపీ ఎంపీ గారి ద్వారా కేంద్ర మంత్రి దగ్గరకు వెళ్ళి అతనికి దాదాపుగా కొంచెం గట్టిగానే అప్పచెప్పేసి అతని ద్వారా రాష్ట్ర మంత్రులకి రాష్ట్ర పెద్దలకి ఫోన్లు చేయించి వీళ్ళకి కూడా ఎంతో కొంత ఇచ్చుకొని తాత్కాలికంగా బయటపడ్డారు.
కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ ప్రొసీజర్ కాదు, లక్షల టన్నులు బయటకు వెళ్ళిపోతున్నాయి, వేల కోట్లు తినేస్తున్నారు పేదల సొమ్ము, దీన్ని అడ్డుకోవాలి అని pawan kalyan గారు మళ్ళీ దిగారు. నేరుగా ఢిల్లీ నుంచి వచ్చి ఆయన అక్కడికి వెళ్ళారు. సో ఇది మధ్యలో ఆపితే పేరు పోద్ది, పరువు పోద్ది. నిజంగా ఇది మధ్యలో ఆపకూడదు. pawan kalyan గారు ఏది మొదలెట్టినా సరే ఆ యూత్లోంచి లేదా అనేక వర్గాల నుంచి ఒక చర్చ మొదలవుద్ది. సో ఆ ఆ క్రేజ్ ఆయనకు ఉంది. మరి ఇప్పుడు ఆయన ఆ స్థాయిలో చేశారు అంటే, నేషనల్ మీడియా లెవెల్లో ఫోకస్ వచ్చింది అంటే, ఈ మధ్యలో వదలకుండా అవసరమైతే కొత్త చట్టాలు తేవాలి, మామూలు కొత్త చట్టాలు తేవాలి, అవసరమైతే చట్టమే మార్చేయాలి. ఇప్పుడు రేషన్ బియ్యం అక్రమ తరలింపుకి సిక్స్ ఏ కేసులు ఉన్నాయి, సిక్స్ ఏ అవి వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేస్తారు, పెద్ద కష్టమేం కాదు. మహా అయితే పీడీ యాక్ట్లు ఉన్నాయి, దానికి ఎవడు భయపడ్డు. అంతకు మించిన చట్టాలు తేవాలి. ప్లస్ రాష్ట్రంలో ఏ ఏ ఎమ్మెల్యేలు రేషన్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారో వాళ్ళని కంట్రోల్ చేయాలి, కంప్లీట్గా కంట్రోల్ చేయాలి. ఏ ఏ రేషన్ షాప్ నుంచి ఎక్కడ అసలు రేషన్ షాప్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి తరలుతున్నాయో అక్కడ నిఘా పెట్టాలి. ఇప్పుడు ఎండ్ పాయింట్ దగ్గర pawan kalyan గారు వెళ్ళారు, డైరెక్ట్ మాఫియా దగ్గరికి వెళ్ళారు. కరప్షన్ కంట్రోల్ చేస్తే మాఫియాను కంట్రోల్ చేయొచ్చు. స్టార్టింగ్ పాయింట్ని కంట్రోల్ చేస్తే మీకు అక్కడ కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పొద్దున్న ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇది పోర్టు, ఓకేనా? ఇది జిల్లాల వారీగా స్టాక్ పాయింట్లో లేదంటే రేషన్ షాప్లో, అర్థమైంది కదా. ఇక్కడ లక్షల టన్నులు బయటకు వెళ్ళిపోతుంది పోర్టు. సో ఇక్కడ నుంచి విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ నుంచి విదేశాలకు ఇక్కడికి బియ్యం ఎలా వెళ్తుంది? ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వీటి ద్వారా బియ్యం వెళ్తుంది. సో ఇది అవినీతి కదా, ఇది మాఫియా. ఈ అవినీతిలో ఎమ్మెల్యేలు, ఎంఆర్ఓలు, డిఎస్ఓలు, ఏఎస్ఓలు మొత్తం అందరూ కూడా డీలర్లు, రేషన్ డీలర్లు, వాళ్ళు వీళ్ళు అందరూ భాగస్వాములే. జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, డిఎస్పీలు, పోలీసులు అందరూ దీనిలో భాగస్వాములే. వాళ్ళందరూ తలో కొంత తీసుకొని వీళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తే ఇది ఇక్కడికి వెళ్ళాక వేల కోట్ల మాఫియాగా తయారవుతుంది. సో pawan kalyan గారు దీని దగ్గరకు వెళ్ళారు నేరుగా అడ్డుకోవడానికి. సో ఇక్కడ అవినీతిని అడ్డుకుంటే ఈ మాఫియా జరగదు. ఫస్ట్ అవినీతిని కంట్రోల్ చేస్తే మాఫియా జరగదు. ఫస్ట్ ఇక్కడ కంట్రోల్ చేసేస్తే వీళ్ళ దగ్గరికి బియ్యం వెళ్ళవు. సో ఇప్పుడు అర్జెంటుగా ఒక కొత్త చట్టం తెస్తారో, లేదంటే కేంద్రంతో మాట్లాడతారో, లేదా రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం యంత్రాంగం అంతా దిగుతుందో, ఏం జరిగినా ఇక్కడ కంట్రోల్ అవ్వాలి. రూట్ లెవెల్లో కంట్రోల్ చేయాలి. స్టార్టింగ్ పాయింట్లో కంట్రోల్ చేస్తే ఎండింగ్ పాయింట్ని కట్టడి చేయొచ్చు. కరప్షన్ని కంట్రోల్ చేస్తే మాఫియాని అడ్డుకోవచ్చు. సో ఇది pawan kalyan గారు తక్షణమే చేయాల్సిన పని. లేకపోతే ఆయన మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞం లాంటిది, ఈ పెద్దది నిష్ప్రయోజనం, నిష్ఫలం, ఎవరు ఏమీ చేయలేరు, యూజ్ ఉండదు. ఏదో ఒక నాలుగైదు రోజులు మీడియాలో చర్చ తప్ప ఇంకేమీ యూజ్ ఉండదు. లేదు అలా ఉండకూడదు, ఖచ్చితంగా యూజ్ ఉండాలి అనిపిస్తే మాత్రం ఒక పెద్ద ప్రక్షాళన జరగాలి, ఒక పెద్ద సంస్కరణ జరగాలి, ఒక వేల కోట్ల మాఫియాని కూకటి వేళ్లతో పగిలించాలి. అది pawan kalyan గారు చేస్తే ఆయన రాజకీయ చరిత్ర దశ దిశ మారిపోద్ది. ఆయన చరిత్ర ఆయన చరిత్రలో నిలిచిపోతాడు, ప్లస్ ఆయన చరిత్ర కూడా మారిపోద్ది. దేశంలో ఏ ఒక్క పొలిటీషియను కూడా ఇలా చెయ్యలేడు అనిపించుకుంటారు. సో జరుగుద్దా లేదా చూద్దాం. Thank you.